సార్ మీ పేరు సార్?
సార్ నా పేరు వెంకటేశ్వర గారు సార్.
వెంకటేశ్వరరావు గారు ఎన్ని ఎకరాలు వేశారండి మిర్చి?
మిర్చి ఇరవై ఎకరాలు వేసాను సార్.
ఇరవై ఎకరాలు మిర్చి వేశారు. ఈ జైస్వాల్ ప్రోని ఎక్కడ చూసి తెప్పించారు సార్? ఇది
సార్ ఈ ప్రోడక్ట్ నేను యూట్యూబ్లో చూశాను సార్.
యూట్యూబ్లో తీసి తెప్పించారండి. ఇది ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశారు సార్ మీరు? ఇది నాలుగు ఎకరాలకు స్ప్రే చేశారా?
ఇది నాలుగు ఎకరాలకు స్ప్రే చేశాను సార్.
ఇది వాడక ముందు వాడిన తర్వాత ఏమైనా డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేశారా సార్? ఇప్పుడు ఈ క్రాప్ అంతా స్ప్రే చేశారు అన్నారు కాబట్టి ఈ నాలుగు ఎకరాలు వాడిన వాడక ముందు వాడిన తర్వాత మీరు ఏమైనా డిఫరెన్స్ అబ్జర్వ్ చేశారా?
వాడక.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ మనకి ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ రైతులకు ఉన్న సమస్య చూసుకున్నట్లయితే వైరస్ అన్నమాట. మనకి మిరపలో ఈ జెమినీ వైరస్, దాంతోపాటు గజ్జి ముడత, పై ముడత. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఏరియాల్లో స్టార్ట్ అయిందనమాట ఈ బ్లాక్ ట్రిప్స్, నల్ల తామర పురుగులు అనమాట. ఇవి ఈ రెండు కూడా మనకి వైరస్ సమస్య ఒకటి, ఈ నల్ల తామర పురుగు సమస్య ఒకటి మన రైతులందరినీ రైతులందరినీ కూడా చాలా వరకు దిగుబడులు తగ్గించడంతో పాటు కొంతమంది వైరస్ వచ్చేసి అయితే మొక్కలు పీకేసుకునే స్టేజ్కి కూడా రైతులు వెళ్ళిపోతున్నారు అనమాట. మనకి వైరస్ ఉన్నప్పుడు మనం పై ముడత, గజ్జి ముడత ఇవి ఉన్నప్పుడు మనం ఎలాంటి మందు స్ప్రే చేసుకుంటున్నా స్ప్రే చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అంతేకాకుండా మనం చాలామంది రైతుల చేత కూడా స్ప్రే చేయించాము. స్ప్రే చే స్ప్రే చేయించిన ప్రతి రైతు కూడా హ్యాపీగా చెప్తున్నాడు అనమాట. ఆ మందు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూసుకుంటే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మిత్రులారా. మీలాంటి రైతులు చా చూసే రైతులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లస్ లైక్ చేయట్లేదు అనమాట. లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామంది రైతులకి ఈ వీడియోస్ అనేవి రీచ్ అవ్వడం జరుగుతుంది అనమాట. మా ప్రయత్నంగా మేము రైతులకి మన మన ఛానల్ ద్వారా నేను గత మూడు సంవత్సరాల నుంచి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా రైతులకి చేరువలో తీసుకొస్తున్నాను అనమాట. మందుల విషయం కానీ, మనకి టెక్నికల్స్ టెక్నికల్ మందులు కానీ, తెగుళ్ళ మందులు కానీ, మన అన్ని అంత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు ప్రజెంట్ వైరస్కు సంబంధించి నేను ఫీల్డ్ విజిట్లో ప్రకాశం డిస్టిక్ కానీ, పల్నాడు జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ ఇవన్నీ కూడా విజిట్ చేయడం జరిగిందనమాట. అంటే మన జైస్వాల్ ప్రో వాడి వాడారనమాట. వాడిన రైతులు ఫీల్డ్ విజిట్లో భాగంగా నేను అన్ని ఏరియాల్లో తిరగడం జరిగింది ఒక రెండు మూడు రోజులు. ఇప్పుడు ప్రజెంట్ ఏ రైతులు చేను చూసుకున్నా కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే వైరస్ అనమాట. ఈ వైరస్కి సంబంధించి మనం జైస్వాల్ ప్రో అనే ప్రొడక్ట్ అనమాట. ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ మనం సుమారు ఆరు పంపులలో మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. భూమిలో తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాలన్నమాట. స్ప్రే చేసుకున్నట్లయితే ఇది మనం స్ప్రే చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోని వైరస్ని స్ప్రెడ్డింగ్ ఆపేస్తుంది. అంటే ఆకులు అనేవి మెత్తగా అయిపోయి ఆ వైరస్ అనేది అక్కడితోనే ఆగిపోయి ఫిఫ్త్ డే నుంచి ఏమవుతుందంటే మనకి ఆ వైరస్ వచ్చిన చెట్టుకు కూడా చిట్టుగులు రావడం జరుగుతుంది మిత్రులారా. మనకి అంతేకాకుండా తెల్లదోమ, పచ్చదోమ ఈ రకంగా చెప్పాలంటే సికింగ్ పెట్స్ మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. మనకి న్యాచురల్ గ్రోత్ అనేది ఫిఫ్త్ డే నుంచి రావడం జరుగుతుంది అనమాట. మనం స్ప్రే చేయించిన ప్రతి రైతు కూడా హ్యాపీగా ఉన్నారనమాట. మనం ఏదన్నా సరే ఒక ఒక మందు బాగుంది అంటేనే మనం మన రైతుల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది మిత్రులారా. మన ఛానల్లో కూడా చూడండి, షార్ట్ వీడియోస్ కానీ ఇక నుంచి లాంగ్ వీడియోస్ కానీ కంటిన్యూస్గా వస్తాయన్నమాట. మనం ఈ మందు స్ప్రే చేపించి స్ప్రే చేపించిన తర్వాత ప్రతి రైతు దగ్గరికి ఫీల్డ్ విజిట్ కూడా వెళ్ళడం జరుగుతుంది మిత్రులారా. ఇది మనకి జైస్వాల్ ప్రో ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం సుమారు ఆరు పంపులు, అంటే మన లీటర్స్ ప్రకారంగా చెప్పుకున్నట్లయితే వన్ ట్వంటీ లీటర్స్లో వాటర్లో కనుక డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. మనం చాలామంది రైతుల్ని మీట్ అవ్వడం జరిగింది. ఆ రైతుల అనుభవాలను కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు యాడ్ చేస్తాను మిత్రులారా. వైరస్ ఎక్కడైనా మీరు స్టార్టింగ్లోనే ఒకటి రెండు మూడు మొక్కలు మీకు సాలుకు వచ్చి ఒక ఐదారు మొక్కలు మీకు కనిపించినప్పుడే మీరు స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది అవి తిరుగుతున్నాయి అనమాట. తిరిగేసి ఆ వైరస్ వచ్చిన చెట్టుకు కూడా మీకు కొత్త చిగులు రావడం జరుగుతుంది అనమాట. నేను ఫీల్డ్ విజిట్లో భాగంగా రైతులను కలిసినప్పుడు ఆ రైతులు ఏం చెప్పారు ఏంటనేది మీరు ఈ వీడియోలో చూడండి మిత్రులారా. ఫ్రెండ్స్ నమస్తే, welcome to G L S farming YouTube channel. మన జైస్వాల్ ప్రో వాడిన రైతు దగ్గరికి ఫీల్డ్ విజిట్కి ఈ రోజు రావడం జరిగిందనమాట. ఆ రైతు ఆ రైతు ఏ మందు కొట్టారు ఏంటనేది ఒకసారి వివరం అడుగుదాం. అంతకుముందు ఏ ఏం ప్రాబ్లం ఉంది, ఈ మందు కొట్టిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది రైతు మాటల్లోనే తెలుసుకుందాం. సార్ మీ పేరేం పేరు సార్?
నా పేరు దేశావత్ కృష్ణానాయక్,
ఓకే సార్, ఇది ఏ డిస్టిక్, ఏ మండలాన్ని,
వెల్దుర్తి మండలం, పల్నాడు డిస్టిక్, హనుమాపురం తండ గ్రామం.
విలేజ్ సార్? ఎన్ని ఎకరాలు వేసారండి మిర్చి?
మేము ఎనిమిది ఎకరాలు వేసామండి.
ఓకే అన్న,
ఇప్పుడు ఈ మందు వచ్చేసి జైస్వాల్ వచ్చేసి రెండు ఎకరాలకు స్ప్రే చేసాము.
రెండు ఎకరాలకు స్ప్రే చేశారు.
రెండు ఎకరాలకు స్ప్రే చేసాం ఆన్లైన్ ద్వారా అండి.
ఎక్కడ తీసుకొచ్చారు సార్ ప్రొడక్ట్? అది ఆన్లైన్ ద్వారా తెచ్చారు. ఈ మందు మీరు అసలు దేనికోసం తీసుకొచ్చారు జైస్వాల్ ప్రోని?
ఆన్లైన్ ద్వారా మేము గజ్జి ముడుతుందండి.
ఓకే అన్న,
గజ్జి ముడత మనకి ఎక్కువ శాతము బొబ్బరి ముడత కూడా ఎటాక్ అయ్యే అవకాశం ఉంది.
బొబ్బరి చెట్లు ఎక్కువగా స్టార్టింగ్లో మీకు కనిపించినప్పుడు మీరు తీసుకో ఆన్లైన్లో చూసి తీసుకొచ్చారు, మన ఛానల్లో చూసి తీసుకొని వచ్చారు.
అవును, తీసుకున్నాము.
ఓకే ఓకే సార్, కొట్టక ముందు కానీ కొట్టిన తర్వాత కానీ మీకు ఎలా ఉంది చేనులో మీ రిజల్ట్ జెన్యున్గా చెప్పండి. పది మంది రైతులు మీ ఫీల్డ్ చూస్తానికి కూడా వస్తున్నారు అందరూ కూడా, చుట్టుపక్కల రైతులు కూడా. మీకు ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది ఏంటనేది మొత్తం క్లియర్గా చెప్పండి మన రైతులందరికీ కూడా, ఛానల్లో అందరికీ.
కొట్టక ముందు ప్రతి ఒక్క చెట్టు చూసినా మొత్తం ముడసపోయి పై పై ఆకులు బాగా ముడసపోయి ఉన్నాయి.
అదేలేనా,
కొమ్మ విచ్చడం కానీ ఏం లేదు, ముద్దలాగా అయిపోయే అవకాశం ఉంటుంది.
ఓకేనా,
ఇది కొట్టాము, ఇది ఆన్లైన్ చూసి బుక్ చేసుకొని ఇవ్వగానే కొట్టాము. వాటికి నాలుగు రోజులు ఏ చెట్టు చూసినా కానీ ఈ రెండు ఎకరాల బిట్లో ఎక్కడైనా చూడండి, ఏ చెట్టు అయినా సరే number one growthing, number one growthing.
ఓకేనా, ఓకేనా. sir అటు కొంచెం చూపించండి అది. ఓకేనా, మాట్లాడేది కూడా ఓకే సార్.
అలాగనే చిట్టాకు పెట్టడం కానీ నెంబర్ వన్ ఉంటుంది.
Okay okay sir. మీకు ముందు అసలు వైరస్ క్లియర్ అయిపోయి మొత్తం ముడత అంతా కూడా క్లియర్ అయిపోయి చేను నీట్గా వచ్చింది.
అవును, అదే చూడండి, ఇది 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 బొబ్బరి ముడత, ఇది ఇది కూడా ఇచ్చుకుపోతుంది చూడండి ఒకసారి.
మెత్తదనంతో పాటు మంచి ఫ్లవరింగ్ కూడా వచ్చింది సార్ మొత్తం. అది ఇది బొబ్బరి ముడత అది. ఓకే ఓకే సార్. సార్ నాలుగు రోజులు అది లేదన్న విడిచికుపోయి మళ్ళీ క్లియర్ అవుతుంది.
ఈరోజు కొట్టి నాలుగు రోజులు క్లియర్ అవుతుంది ఆల్రెడీ.
ఓకే అండి, ఇప్పుడు మీరు కొట్టిన తర్వాత కూడా ఇవి కూడా చూడండి సార్, వచ్చే మీకు వచ్చే చిట్టుగురు కూడా వస్తుందండి మీకు.
ఇదిగో ఆకు ఇవి చూడండి ఒకసారి. ఈ పూత కూడా దండిగా ఉంది చూడండి ఒకసారి.
ఓకే ఓకే
పూత కూడా దండిగా వస్తుంది. పూత కూడా కొట్టినాక మంచి గ్రోత్.
ఓకే సార్, మీ చుట్టుపక్కల రైతులందరికీ చెప్తారా సార్?
ఇప్పుడు ఆల్రెడీ రైతులు ఆల్రెడీ వస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు.
ఓకే అన్న,
ఆల్రెడీ సేమ్ మందు స్ప్రే చేసామంటే ఇట్లా ఆన్లైన్లో బుక్ చేసాము, వాళ్ళు ఇచ్చిందే కొట్టాము, రెండు ఎకరాలు కొట్టాము, నెంబర్ వన్ ఉందని చెప్పాము.
ఓకే అండి,
ఆల్రెడీ రైతులు కూడా వచ్చి చూస్తూనే ఉన్నారు, రైతులు ఆల్రెడీ అడుగుతూనే ఉన్నారు.
ఓకే అండి, ఓకేనా.
కొట్టుకోవచ్చు. ఒకసారి కొట్టి చూస్తే మళ్ళా మళ్ళా కొట్టుకోవచ్చు అనే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
ఫ్రెండ్స్, ఈ వైరస్ మీకు మిర్చిలో కనుక వైరస్ ఎక్కువగా ఉన్నట్లయితే, వైరస్ కానీ పై ముడత కానీ మీకు ఎక్కువగా ఈ సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే వైరస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మన ఈ జేష్వాల్ ప్రోని ఎక్కడైనా చేనులోనే తక్కువ ఒక నాలుగైదు చెట్లు కనిపించినప్పుడే మీరు స్టార్టింగ్ స్టేజ్లో స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఆ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోతుంది, ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకి వెళ్ళడం. అంతేకాకుండా ఫిఫ్త్ డే నుంచి మనకు వచ్చే ఈ చిట్టుగుర్లు వస్తాయి. ఆ వైరస్ వచ్చిన చెట్లకు కూడా ఏంటంటే ఆ వైరస్ ముడతంతా విప్పుకొని చిట్టుగుర్లు వచ్చి మనకి మంచి మెత్తదనంతో పాటు న్యాచురల్ గ్రోత్ కూడా వస్తుంది. కంపల్సరిగా కూడా ఇప్పుడు ప్రజెంట్ వైరస్ అనేది అన్ని చోట్ల స్ప్రెడ్ అవుతుంది. కంపల్సరిగా ప్రతి రైతు కూడా ఈ జేష్వాల్ ప్రోని స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం రైతు స్ప్రే చేసిన రైతు అనుభవం కూడా మనం తీసుకోవడం జరిగింది. ఈ రోజు పల్నాడు డిస్టిక్లో పల్నాడు డిస్టిక్లో వచ్చి రైతుతో మీట్ మీట్ అవ్వడం జరిగింది అనమాట. ఈ ఈ మందు వాడిన రైతులందరి చేత కూడా ఈ రోజు మీట్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to G L S farming YouTube channel. ఈరోజు వచ్చేసి మనం జేష్వాల్ ప్రో యూజ్ చేసిన రైతు దగ్గరికి విజిట్ చేయడం జరిగింది మిత్రులారా. ఇది పల్నాడు డిస్టిక్లో రైతుని కలవడం జరిగింది. ఆ రైతు మాటల్లో ఎంత ఎన్ని ఎకరాల నుంచి చేస్తున్నారు ఏంటి మొత్తం ప్రతి ఇన్ఫర్మేషన్ రైతు దగ్గర తీసుకుందాం. సార్, మీ పేరు సార్?
సార్ నా పేరు వెంకటేశ్వర్లు గారు సార్.
వెంకటేశ్వరరావు గారు, ఎన్ని ఎకరాలు వేశారండి మిర్చి?
మిర్చి ఇరవై ఎకరాలు వేసాను సార్.
ఇరవై ఎకరాలు మిర్చి వేశారు. ఈ జేష్వాల్ ప్రోని ఎక్కడ చూసి తెప్పించారు సార్? ఇది
సార్ ఈ ప్రోడక్ట్ నేను యూట్యూబ్లో చూసాను సార్.
యూట్యూబ్లో తీసి తెప్పించారండి. ఇది ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశారు సార్ మీరు? ఇది నాలుగు ఎకరాలకు స్ప్రే చేశారా?
ఇది నాలుగు ఎకరాలకు స్ప్రే చేశాను సార్.
ఇది వాడక ముందు వాడిన తర్వాత ఏమైనా డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేశారా సార్? ఇప్పుడు ఈ క్రాప్ అంతా స్ప్రే చేశారు అన్నారు కాబట్టి ఈ నాలుగు ఎకరాలు వాడిన వాడక ముందు వాడిన తర్వాత మీరు ఏమైనా డిఫరెన్స్ అబ్జర్వ్ చేశారా?
వాడక ముందు చేను మొత్తం ముడత ముడతగా ఉన్నారు సార్.
ఓకేనా,
ఇది వాడిన తర్వాత ముడత మొత్తం పోయి బాగున్నారు సార్. మొత్తం సైడ్లో అంటే వీల్స్ వచ్చాయి సార్ బాగా.
ఓకే ఓకే అండి.
బాగున్నారు సార్. అయితే మాది పక్కన నర్సరీ కూడా ఉన్నారు సార్.
నర్సరీ కూడా మీకు ఉందా?
అక్కడ చూస్తానికి రైతులు వస్తారు సార్.
ఓకే ఓకే అన్న,
రైతులు వస్తే వాళ్ళకు కూడా మేము పలానా ప్రోడక్ట్ వాడాము బాగున్నది చేను అని చెప్పేసి వాళ్ళు కూడా మన దగ్గర అడుగుతున్నారు సార్.
ఓకే ఓకే అండి,
మన ప్రోడక్ట్ కావాలని అడుగుతున్నారు సార్ వాళ్ళు.
ఓకే ఓకే ఓకే. మిరపలో వచ్చేసి వైరస్కి సంబంధించి స్టార్టింగ్లో మీకు ఎక్కడైనా కనిపించినప్పుడే ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకోవాలన్నమాట. ప్రతి రైతు స్ప్రే చేసినట్లయితే మనకి మిరపలో స్ప్రే చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వైరస్ని నివారిస్తుంది. ఆ ఫిఫ్త్ డే నుంచి మనకి చిట్టి గుర్లు రావడం, మనకి ఆ వైరస్ అంతా క్లియర్ అయిపోతుంది కాబట్టి ముడత కూడా అంతా కంప్లీట్గా క్లియర్ అయిపోయి మెత్తదనం వస్తుంది, న్యాచురల్ గ్రోత్ కూడా వస్తుంది అనమాట. మిరపలో వైరస్ సమస్య కానీ బొబ్బర కానీ ముడత ఉన్న రైతులు ప్రతి ప్రతి రైతు కూడా మన జేష్వాల్ ప్రోని యూజ్ చేసుకోవాలి.